Telangana రాజకీయాలు మరొక్కసారి వేడెక్కిన సందర్భం కనిపిస్తోంది. ఒక పక్క ప్రధాని మోడీ తెలంగాణలో పర్యటిస్తున్నారు. నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ప్రధానమంత్రి మోడీ ఒకే వేదికను కూడా పంచుకున్నారు. ఈ సందర్భంగా మోడీని పెద్దన్న పాత్ర పోషించాలి, బడే బాయ్గా అభివర్ణించారు. ఈ సందర్భాన్ని టీఆర్ఎస్ పార్టీ నాయకులు తప్పుపడుతున్నారు. ముఖ్యంగా కవిత, కేటీఆర్ బడే బాయ్ని ఎలా అంటారు, ఈ రెండు పార్టీలు ఒకటే అని చెప్పి విమర్శిస్తున్నారు. దీని పట్ల తెలుగుదేశం పార్టీ ఏ విధంగా స్పందిస్తుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన దగ్గర అధికార ప్రతినిధి నన్నూరి నర్సిరెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, నిన్న ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి ప్రధానమంత్రిని ప్రశంసించారు, బడే భాయ్ అన్నారు. దీన్ని బీఆర్ఎస్ తప్పుపడుతోంది. నిజంగా దీని వెనుక తప్పుందంటారా?
అసలు తప్పు అనేది ఏ రకంగా వాళ్ళకి కనిపిస్తుందో చాలా అర్థం కావట్లేదు. రాష్ట్రానికి కేంద్రానికి అవినాభావ సంబంధం ఉండవలసినటువంటి అవసరం ఉంది. కేంద్ర రాష్ట్ర సంబంధాలు ఇది సంకీర్ణ ప్రభుత్వాలు ఉన్నటువంటి తరుణంలో కేంద్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల కోసం అనేక రకాలైనటువంటి పెండింగ్ ప్రాజెక్టుల కోసం ఒక అన్నలాగానో, ఒక సోదరులాగానో, ఒక బ్రదర్ లాగానో, ఒక తండ్రిలాగానో పదే పదే అడిగి తీసుకోవచ్చుకోవాల్సినటువంటి అవసరం అనేక సందర్భాల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుంది. అందుకనే విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 10 సంవత్సరాల నుంచి పెండింగ్లు ఉన్నటువంటి అనేక ప్రాజెక్టులు కూడా ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని పెద్దన్నగా పోల్చి అడగడంలో తప్పుపట్టవలసినటువంటి అవసరం లేదు. ఇదే చెబుతున్నటువంటి కల్వకుంట్ల కుటుంబం గతంలో చంద్రశేఖరరావు గారు మోడీ గారు ఈ రాష్ట్రానికి వచ్చినప్పుడు ఆప్కు క్యా చాయియే అంటే రాష్ట్రానికి నిధులో గిధులో అడగలేదు, నాకు ప్యార్ చాయియే అని అడిగిండు. మీ తండ్రి గారేమో ప్రేమను అడిగితే తప్పులేదు. ఈ రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ఇలా అనేక సమస్యలు పెండింగ్లో ఉన్నటువంటి తరుణంలో ఈ రాష్ట్రం నుంచి కేంద్ర ప్రభుత్వానికి అనేక రకాలుగా సహాయ సహకారాలు అందించాలని ఒక పెద్దన్న పాత్రగా పోషించమని చెప్తున్నటువంటి సందర్భంలో వీళ్లకు పదే పదే ఏ రకంగా ఎదురుదాడి చేయాలనేటువంటి ఆలోచన ఉంది. అంతకంటే ముందు మీరు సమాధానం చెప్పాలి. మీరు కేంద్ర ప్రభుత్వం ఏం కావాలని నరేంద్ర మోడీ గజ్వేల సభలో అడిగినప్పుడు ప్యార్ చాయి అడిగిండ్రు. ఒక ప్రేమను అడగడం ఏంటిది? రాష్ట్రానికి కావాలని నిధులు అడగాలి. ఒక రాజ్యాంగబద్ధంగా రావాల్సిన, చట్టబద్ధంగా రావాల్సినటువంటి నిధులను అడగకుండా ఇవాళ కేవలం ప్రేమను అడిగినటువంటి చరిత్ర, నీచ చరిత్ర మీది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒక సోదరునిగా భావించి రాష్ట్రానికి రావాల్సిన దాన్ని అడగడంలో తప్పులేదు. వీళ్లకు ఇప్పుడు ఏ రకంగా కూడా భవిష్యత్తు రాజకీయం అంధకారం అయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. 10 సంవత్సరాలు మరి 20 సంవత్సరాలు మేము అఖండ పెదాడితోటి ఉంటాం, మాదే అధికారం, తెలంగాణ మా జాగీర్దార్లాగా సొత్తులాగా భావించి మీ హద్దులకు అవినీతికి అంతులేక, అరాచకాలకు హద్దులేక ఇవాళ గడీల పాలన మొదలుపెట్టినటువంటి మీకు జనం బుద్ధి చెప్పిన తర్వాత ఇవాళ ప్రతి విషయాన్ని కూడా రాజకీయం చేయాలనేటువంటి ఆలోచన మీకున్నది. అటువంటి నీచపు నికృష్ట బుద్ధితో ఉన్నటువంటి టీఆర్ఎస్ని ప్రజలు చాలా దగ్గరగా గమనిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ సమాజంలో రాజకీయాలంటే శత్రుత్వం కూడుకునే కాదు, ప్రేమతోటి కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ఎదిరించాలి, బెదిరించాలి, అడుకోవాలి, బతిలాడాలి. అన్ని రకాల సంబంధాలు అవినాభావ సంబంధాలు ఇవి. ఈ సంబంధాలని దీన్ని అడ్డం పెట్టి రాజకీయంగా లబ్ధి పొందాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన మీది అనేటువంటి విషయం చాలా స్పష్టంగా ఉంది అనేది ఇక్కడ అర్థమవుతుంది.
నిన్న మనం చూసాం, చాలా రోజుల తర్వాత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణ భవన్కి వచ్చి ఎన్టీఆర్కే ఒడిదుడుకులు తప్పలేదు, మనమెంత, మనం కూడా ఎదుర్కోవాలి వీటన్నిటిని అని చెప్పి ఎన్టీఆర్ పేరు ప్రస్తావించారు. దీన్ని ఎట్లా చూస్తారు?
అందుకనే రాష్ట్ర రాజకీయాలు కాదు, దేశ రాజకీయాలు కాదు, ప్రపంచ రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ అన్నిటి కూడా స్ఫూర్తివంతమైనటువంటి పార్టీ. ఈ పార్టీకి 9 నెలలనే ఈ పార్టీని స్థాపించి విజయం సాధించినటువంటి చరిత్ర ఈ పార్టీకే ఉంది. అనేక రకాలుగా ఈ పార్టీ మీద దాడులు చేసి, దౌర్జన్యాలు చేసి, ఇబ్బందులకు గురి చేసి, రాజ్యాంగాన్ని అతిక్రమించి ఈ పార్టీని అణచాలని చూసిన అనేక మంది నియంతలు కూడా కాలగర్భంలో కలిసిపోయారు తప్ప ఈ పార్టీ బడుగు బలహీన వర్గాల శ్రీరామ రక్షతోటి ఈ పార్టీ మనుగడుంది. అందుకనే కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తన తెలంగాణ అభివృద్ధి కోసం కాదు, తెలంగాణ ప్రజల బాగోగుల కోసం ఏ రోజు ఆలోచించలే. తెలుగుదేశం పార్టీ ఈ గడ్డ మీద సమూలంగా ఏ రకంగా నాశనం చేయాలనేటువంటి కృతనిశ్చయంతో ఎమ్మెల్యేలను గుంజి, ఎంపీలను గుంజి, అక్రమ కేసులు పెట్టి, నిర్బంధాలు విధించి, అపహాస్యం చేసి, క్యాడర్ని అవమానించి, చాలా దారుణంగా వ్యవహరించి ఈ పార్టీని లేకుండా చేయాలనేటువంటి నీచపు ఆలోచనతో చేసిన తర్వాత ఇవాళ ప్రజలు బుద్ధి చెప్పిన తర్వాత ఒక పార్టీ స్ఫూర్తిగా నిలిచింది. ఎన్ని అడుదొడుకులు వదులుకొని కూడా నిలబడ్డటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీకి ఉంది. ఇవాళ స్ఫూర్తి తెలుగుదేశం అనే కాడికి వచ్చింది అంటే తెలుగుదేశం పార్టీ ఇవాళ అధికారంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా, ఏ పక్షంలో ఉన్న వారికి ఈ పార్టీ ఎప్పుడు కూడా ఆదర్శవంతంగా ఉంటుంది. ఈ పార్టీని చూసి నేర్చుకోవాల్సింది ఇవాళ చంద్రశేఖరరావు గారు కానీ, ఇవాళ ఇక్కడి నుంచి రేవంత్ రెడ్డి గారు కానీ, ఇవాళ కేంద్రంలో మోడీ గారు కానీ, ఎవరైనా తెలుగుదేశం పార్టీతోటి నేర్చుకోవాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. నేనొక్కడనే అనుకుంటే నేతాజీ ఎట్లవుతావు, శివమెత్త కూర్చుంటే శివాజీ ఎట్లవుతావు అని 100 మంది కార్యకర్తలు ఉన్నా ఇవాళ నిటారుగా నిలబడేటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీకి ఉంది. అందుకనే కేసీఆర్ ఇన్ని రోజుల తర్వాత ఇవాళ 20 సంవత్సరాలు దాదాపు అధికారంలో లేకున్నా తెలుగుదేశం పార్టీ ఉంది. ఇవాళ కేసీఆర్ ఓడిపోయిన 3 నెలలకే ఆ పార్టీ ఉంటుందా లేదా అని వెతుక్కోవాల్సినటువంటి దారుణమైన పరిస్థితి ఉంది. అంటే ఇది బడుగు బలహీన వర్గాల జీవితాలకు ముడిపడేటువంటి పార్టీ కాబట్టి ఈ పార్టీ మనుగడ ఉంటుంది. రేపు రేపు ఇంకా నువ్వు కొత్త విషయాలను కూడా ఈ సందర్భంగా చెప్తున్నా, రేపు కేసీఆర్ కానీ కాంగ్రెస్ కానీ ఈ దేశంలో ఉన్న ఏ రాజకీయ పార్టీ భవిష్యత్తు మనుగడ కోసం తెలుగుదేశం పార్టీ తలుపులు తట్టవలసిందే అనేది కూడా భవిష్యత్తులో జరుగుతుంది. అది వీళ్లకు వాళ్ళకని కాదు, ఎవరికైనా వర్తిస్తుందని సందర్భంగా గుర్తు చేస్తున్నా.
తెలంగాణలో మరొక రాజకీయ వేడి రాజుకోబోతోంది, అవే లోక్సభ ఎన్నికలు. లోక్సభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ స్టాండ్ ఏంటి?
తెలుగుదేశం పార్టీ మా జాతీయ అధ్యక్షుల వారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బిజీగా ఉన్నారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల ఆ రాష్ట్రాన్ని ఇవాళ ఒక మూర్ఖుడైనటువంటి అవినీతిపరుడైనటువంటి వ్యక్తి కబంధ హస్తాలలో నలుగుతున్నటువంటి పరిస్థితులు ఉంది. కేంద్ర నాయకత్వం పూర్తిగా కూడా అక్కడనే కాన్సన్ట్రేషన్ చేసే పరిస్థితి ఉంది. ఇంకా నోటిఫికేషన్ రాలేదు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తెలంగాణ క్యాడర్ని పిలిచి దిశానిర్దేశం చేసేటువంటి అవకాశం ఉంది. గతంలో కూడా న్యూట్రల్గా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా ఏ రకంగా ముందుకు పోవాలి, మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఎక్కడ అడుగులు వేయాలనేది పార్టీ నిర్ణయిస్తుంది. ఆ పార్టీ నిర్ణయించిన తర్వాత మా అభిప్రాయం చెప్తామని సందర్భం గుర్తు చేస్తున్నాం.
మీరు ఏపీ రాజకీయాల నుంచి ప్రస్తావించారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈరోజు కూడా కొద్దిసేపటి క్రితం మళ్ళీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుంది, రాజధాని విశాఖ అవుతుంది, విశాఖలోనే ప్రమాణ స్వీకారం చేస్తానని చెప్పారు. Why not 175 అనేది జగన్ స్లోగన్, ఏమంటారు మీరు?
ఇలాంటి మాటలు వాళ్ళ గురువైనటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కూడా మొన్నటి వరకు కూడా ఇదే మాటలు మాట్లాడారు. అనేక మంది కూడా నియంతలు కూడా ఓడిపోయిన వారు చంద్రశేఖరరావు గారు లాంటి వ్యక్తులు చాలామంది ఇదే మాటలు మాట్లాడారు. లాస్ట్కి ఏం జరిగిందో చూశాము. చరిత్ర గతానికి వేరు, ఇప్పటికి వేరు. ఆ రాష్ట్రం అవినీతి, అన్యాయాలు, అక్రమాలు, అసమర్థ పాలన, బంధుప్రీతితో బరితెగించి పాలన సాగిస్తూ ఇలా సెక్రటేరియట్ను కూడబెట్టేటువంటి, ప్రభుత్వ ఆస్తులను తనఖా పెట్టేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ నిరుద్యోగం విపరీతంగా పెరిగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. రైతుల ఆత్మహత్యలు ఒకవైపు జరుగుతున్నాయి. ఇవాళ నిత్యం అమరావతి రైతులు పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితిలో ఉంది. ముఖ్యమంత్రి ఆయన కనిపిస్తే బ్రేకింగ్ న్యూస్, మాట్లాడితే షాకింగ్ న్యూస్, బయటికి వెళ్తే చెట్లు కొట్టేయాలి, హెలికాప్టర్లో పోయేవానికి కూడా చెట్లు కొట్టేసేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఆ రాష్ట్రంలో ఉంది. ఆ రాష్ట్రంలో ప్రజల ఫస్ట్ తెలుగుదేశం కార్యకర్తల మీద దౌర్జన్యాలు పెంచిండు, నాయకుల మీద దౌర్జన్యాలు పెంచిండు, ప్రజల మీద దౌర్జన్యాలు పెంచి ఆఖరికి ఇప్పుడు సొంత పార్టీ నేతల మీద కూడా దౌర్జన్యాలకు తెగబడి ఎగబడే స్థాయికి ఆయన మూర్ఖత్వం ముందుకు పోతుందంటే ఏ రకంగా ఉందో మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకనే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సోదరీమణి బయటకు వచ్చి మా అన్నగారికి ఓటు వేయొద్దని స్పష్టంగా చెప్పిండ్రు. ఏ రోజైతే ఇవాళ షర్మిల గారు అనేక మంది కుటుంబ సభ్యులు ఆయన కోసం పనిచేసిన వారే బయటకు వచ్చి తన నిజ స్వరూపం చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ప్రజలకు కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆ రాష్ట్రంలో దాదాపు 12-13 లక్షల కోట్ల అప్పు చేరుకున్నటువంటి పరిస్థితి, 12 లక్షల కోట్ల బడ్జెట్ ఇప్పటివరకు ప్రవేశపెట్టిండు. ఎవరికి కూడా ఏమి ఇవ్వలేనటువంటి దారుణమైన దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఉంది. బీసీలకైతే 1600 నామినేటెడ్ పదవులకు కూడా వారిని దూరం చేసినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే జగన్మోహన్ రెడ్డిది హత్యా రాజకీయాలు, మద్యం రాజకీయాలు, కకృతి రాజకీయాలు, పైశాచిక రాజకీయాలు, ఇటువంటి రాజకీయాలతోటి నిత్యం ఎంతో కాలం మనుగడ సాగదు అనేది చాలా స్పష్టంగా చెప్తున్నాను. తెలుగుదేశం పార్టీ కూటమి స్పష్టంగా కూడా మెజార్టీతోటి అధికారంలోకి వస్తుంది. ఆ రాష్ట్రాన్ని శుద్ధి చేయవలసినటువంటి, అవినీతి పరులను జైలుకు పంపాల్సినటువంటి అవసరం ఉంది.
నన్నూరి నర్సిరెడ్డి మంచి వక్త, ఎప్పుడు ఏపీ రాజకీయాల ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు?
అది పార్టీ నోటిఫికేషన్ రాగానే దాదాపు ఆదేశిస్తుంది అనేటువంటి ఆలోచనతో ఉన్నాను. మొన్న ఒక 2 మీటింగులు కూడా చేశాను. ఈ మధ్య కూడా పూర్తి స్థాయిలో ఏపీ రాజకీయాల, తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు కూడా పార్టీ పరిస్థితుల దృష్ట్యా కనుక ఇక్కడ కనుక సార్ నిర్ణయం ఏమైనా పోటీ చేస్తేనేమో చేయడం, లేకుంటేనేమో అక్కడనైనా టైం ఇవ్వాలనేది చాలామంది కూడా అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. తప్పనిసరిగా నా వంతు పాత్రను పూర్తి స్థాయిలో నిర్వహించాలని నేను ప్రజల్ని చైతన్యం చేయడం కోసం తెలుగుదేశం పార్టీ తరఫున ముందుకు పోవాలనేటువంటి ఆలోచనతో ఉన్నాం.
Thank you sir, all the best అండి. అది పరిస్థితి. ఖచ్చితంగా తెలంగాణలో రేవంత్ రెడ్డి ఏదైతే చేస్తున్నారో, ప్రధానమంత్రిని ఏదైతే ప్రతిపాదించారో దాంట్లో తప్పే ఉంది అనే అంశాన్ని తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి నన్నూరి నర్సిరెడ్డి చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక గత 10 ఏళ్లుగా ఎన్టీఆర్ పేరు తలుచుకొని కేసీఆర్ ఇప్పుడు పార్టీ ఒడిదుడుకుల్లో ఉంది, ఎన్టీఆర్కే తప్పలేదు కష్టాలు అని ప్రస్తావించడం నిజంగానే కాస్త విడ్డూరంగా ఉంది అనే అంశాన్ని కూడా చెప్పుకొస్తున్నారు. ఇక ఏపీ రాజకీయాలకు వచ్చి అక్కడ ఖచ్చితంగా ప్రజలు అధికార మార్పు కోరుకుంటున్నారు, అవసరమైతే ఎన్నికల ప్రచారంలో తాను కూడా పాల్గొంటాను అనే అంశాన్ని నన్నూరి నర్సిరెడ్డి చెప్పుకొస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రామకృష్ణతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.